Hi all of you, good evening. ఈరోజు డేట్ వచ్చి 1-12-2024. నేను డాక్టర్ ఆర్ఎస్ఎస్ గారి ప్రోటోకాల్ వాడతాను. అలాగే డాక్టర్ ఆర్ఎస్ఎస్ గారి ప్రోటోకాల్ ఇంతకు ముందు నుంచే వాడుతున్నా. బట్ అయితే ఇప్పుడు కాయ సైజుకి రావడానికి నేను ఇప్పుడు ఆ సార్ ప్రోటోకాల్ వాడింటే కాయలు చూడండి. కాయలు అంటే మేము తక్కువ పెట్టాము, కాయలు ఎక్కువ అవుతాయని చెట్లు పీకేసినాము. చూడండి చెట్టుకి గ్రీనరీగా ఏ విధంగా వచ్చాయో. అలాగే చెట్టు చూడండి, అంటే కాయ మంచిగా ఈ కాయ సైజు రావడానికి అలాగే గ్రీనరీగా ఉండడానికి సార్ మంచిగా ప్రోటోకాల్ రాసి మందులు వాడమన్నాడు. ఇప్పుడు ఇంకా నేను పూర్తిగా కూడా ఇంకా మందులు నాది స్ప్రేయింగ్స్ అయిపోలేదు, స్ప్రేయింగ్స్ డ్రిప్ ఫర్టిగేషన్ అయిపోలేదు. Thank you RSS గారు, మీకు మేము చాలా కృతజ్ఞత పడి ఉన్నాం sir. Thank you, thank you sir.